రామగుండం కార్పొరేషన్ ఎన్నికల నామినేషన్ పర్వం శుక్రవారంతో ముగిసింది. అదేవిధంగా నలభై మూడవ డివిజన్ నుండి బొబ్బిలి సతీష్ తన నామినేషన్ను ఎన్నికల అధికారులకు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నలభై మూడవ డివిజన్ ప్రజలంతా తనకు కార్పొరేటర్గా అవకాశం కల్పించాలని కోరారు.
అన్న ఇటు వెళ్ళమంట అన్న అన్న టెంపుల్కి వెళ్తాను, టెంపుల్కి వెళ్తాను.
వెళ్తారా? ప్యాకెట్ ఒకటి ఇదే అంతే.
బెబ్బులి సతీష్ అన్ననే, బెబ్బులి సతీష్ అన్ననే, బెబ్బులి సతీష్ అన్ననే. ఏ గుర్తైనా, ఏ గుర్తొచ్చినా, ఏ గుర్తొచ్చినా నలభై మూడో డివిజన్ కార్పొరేటర్గా బెబ్బులి సతీష్ అన్ననే గెలిపిద్దాం.
నలభై మూడో డివిజన్ కార్పొరేట్ అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను. గత నాలుగు సార్లు టీఆర్ఎస్ పార్టీ నుంచి టికెట్ ఆశించి ఈరోజు మళ్ళీ నేను నామినేషన్ చేస్తున్నాను. మరి ఈసారి కూడా మనకు టికెట్ వస్తుందా లేదా కొంచెం డౌట్ ఉన్నది. మ్యాక్సిమం అయితే రావాలి, కానీ నేనైతే మొదటి నుంచి పార్టీకి సేవ చేస్తున్నా. ఒకవేళ టికెట్ వచ్చినా రాకున్నా ఇండిపెండెంట్గా కూడా పోటీ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. అదేవిధంగా నలభై మూడు డివిజన్ అక్క చెల్లెళ్ళకు, అన్న తమ్ముళ్లకు, నాకంటే పెద్ద వయసులో పెద్ద అమ్మ నాన్నలకు అందరి వేడుకునేది ఒకటే, మన డివిజన్ అభివృద్ధి చెందాలంటే మీరు నాకు ఓటేసి గెలిపించండి. ఇక ముందు కూడా గతంలో చేసిన పనులకు మిగిలిపోయిన పనులు కానీ, నిత్యము పారిశుద్ధ పారిశుద్ధ్యం కానీ, స్ట్రీట్ లైట్లు కానీ, మిగతా మీకు ఏ అవసరం ఉన్నా కూడా మీ ఇంటి సొంత కొడుకుగా మీకు సేవ చేస్తూ మన డివిజన్ అభివృద్ధి తీసుకొస్తా అని చెప్పేసి అందరి ముంగట తెలియజేస్తున్నాను.